హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మొన్న మీ మొన్న వీడియోలో చెప్పాను కదా, మాకైతే ఒక టూర్ ఉంది, షాపింగ్ అంతా చేసాం కదా రోజు. ఈ రోజు అయితే కుదిరిందండి టూర్కి వెళ్ళడం. అంటే
టూర్ అంటే ఈసారి అయితే వారం రోజులు అయితే ట్రిప్ వేస్తున్నామండి, అన్ని టెంపుల్స్కి అనమాట. ఫస్ట్ అయితే మేము కాణిపాకం అయితే వెళ్తామండి. కాణిపాకం నుంచి తర్వాత అరుణాచలం అయితే వెళ్తాము. అరుణాచలం నుంచి మళ్ళీ కంచి వెళ్దామని అనుకుంటున్నాము. లాస్ట్కి ఇంకా తిరుపతి వచ్చి తిరుపతిలో ఇంకా అలవేలు మంగాపురం ఇంకా అన్నీ చూసుకుని వస్తామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది.
లగేజ్ కూడా అంతా సదిరేసుకున్నామండి. పొద్దున్నుంచి ఇంకా లగేజ్ సదురుకోవడం అంతా అయిపోయిందనమాట. మా తేజ అయితే టమాటా రైస్ తింటుంది. మనిషి ఆల్రెడీ తినేసి పడుకున్నాడు, రెడీ అయిపోయాడు. చూ ఇదిగోండి చూసారు కదా, ఇదైతే టమాటా రైస్. ఇంకా పెరుగు అయితే కొంచెం తాలింపు పెట్టాము. ఇంకా ప్లేట్లు ఒక రెండు స్పూన్లు కూడా పెట్టుకున్నాను. ఇంక ఈ బాక్సులు అయితే తినేసి పడేయడానికి ఈజీగా ఉంటాయి కదని ఇలాంటి ప్లాస్టిక్ బాక్సుల్లో పెట్టుకున్నామండి. ఈ బ్యాగ్ అయితే మా తేజుకి అయితే ఇంక అన్నీ ఇందులో పెట్టేసుకుంది అనమాట. స్టిక్కర్ ప్యాకెట్లు తనకు కావాల్సినవన్నీ సదిరేసుకుంది. ఇవైతే ఒక వన్ ఇయర్ క్రితం హస్బెండ్ సఫారీ బ్యాగ్లు అయితే తీసుకున్నారు. ఒకటి అయితే చిన్నది, ఇంకొకటి అయితే మీడియం సైజ్ అండి. ఈ రెండిట్లోని నాయి మా హస్బెండ్ సరిపోయినాయి. ఈ పెద్ద దాంట్లో అయితే నాది మా హస్బెండ్ బట్టలు సరిపోయినాయి. ఇందులో అయితే పిల్లలిద్దరే పెట్టేశాను. ఇది చిన్నది. ఇంక వెళ్ళేటప్పుడు అయితే పూజ అయితే చేసుకుంటున్నామండి. ఇంకా దీపారాధన అయితే చేయలేదు, ఇప్పుడు చేస్తాను. దీపారాధన చేసేసాక ఇంటి దగ్గర చిన్న టెంపుల్ ఉందండి, పెద్ద పెద్దింట్లమ్మ టెంపుల్. అక్కడ కూడా వెళ్ళి దండం పెట్టేసుకుని వస్తాము. మేమైతే ఇంట్లో కూడా పూజ అయితే చేసేసుకున్నామండి. లగేజ్ అంతా సదిరేసుకున్నాము. ఇంకా ట్రైన్లో తినడానికైతే టమాటా రైస్ ఇంకా పెరుగన్నం అయితే కొంచెం తాలింపు పెట్టానండి. మా హస్బెండ్ అయితే ఇంకా ఆధార్ కార్డులు అవి చూస్తున్నారనమాట. మళ్ళీ తిరుపతిలో అడుగుతారు కదండి, ఇంక అందుకని అవన్నీ సదిరేసుకుని బ్యాగ్లో పెట్టేసుకున్నాము. ఇంకా ఇంటి దగ్గరే పెద్దింట్లమ్మ టెంపుల్ ఉందండి. ఇంకా అక్కడికి వచ్చి కొబ్బరికాయ అయితే కొట్టామన్నమాట. మావయ్య అయితే ఇంకా కొబ్బరికాయలు ఒలిచి ఇచ్చేసారండి. ఇంక ఇంట్లో ఒకటి ఇంకా గుడి దగ్గర అయితే కొట్టేసి ఇంకా బయలుదేరిపోయాము. అక్కని మావయ్య అయితే తీసుకెళ్తున్నారు ట్రైన్ దగ్గరికి. ఈ గుడి దగ్గర మాత్రం బాగుంది, తాళం అయితే దొరకలేదండి, ఎవరి దగ్గర ఉందనమాట. ఇంకా బయట కొట్టేసి ఇంకా వెళ్ళిపోయామన్నమాట, దండం పెట్టేసుకుని కొబ్బరికాయ కొట్టేసి. ఇంకా ఇక్కడైతే మనిషి నేను కొడతానంటే నేనే కొడతాననేసి తీసుకున్నాడు అనమాట. ఆ కొబ్బరికాయ ఎప్పటికో కొట్టాడండి, కొట్టలేక ఇంకా బయట పెట్టేసి దండం పెట్టేసుకుని ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇక్కడ నేను మా హస్బెండ్ కూడా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత అక్కడ పెట్టేసి దండం పెట్టేసుకుని ఇంకా బయలుదేరిపోయామండి. ఇంకా ఇక్కడికైతే అక్క మావయ్య తీసుకొచ్చారనమాట. చెరుకు ఒక స్కూటీ మీద అయితే వచ్చేసాము. బ్యాగులు ఉన్నాయి కదండి, ఇంకా అలాగే అడ్జస్ట్ అయ్యి వచ్చేసామన్నమాట. మావయ్య అయితే పిల్లలకి స్నాక్స్ కొంటున్నారు. ఆల్రెడీ మేమైతే వచ్చేటప్పుడు స్నాక్స్ అయితే తీసుకున్నామండి. మళ్ళీ మావయ్య వద్దనే సరే పిల్లల్ని అయితే తీసుకెళ్ళి మళ్ళీ ఏవో ఒకటి అయితే కొన్నారు. ఇంకా అవి కొనేసుకున్న తర్వాత ఇంకా ట్రై ఇక్కడికైతే వచ్చేసామండి ప్లాట్ఫామ్ మీదకి.
అయితే ట్రైన్ రావడానికి అయితే ఇంకా అరగంట అయితే లేట్ అవుతుందని ఇంకా అలా వెయిట్ చేస్తున్నాము. కూర్చోవడానికి అయితే లేదండి, పైన అయితే రేకులు తీస్తారనమాట. ఆ రేకులు అయితే తీసినవి ఆ బెంచ్ల మీద అయితే వేస్తారు. చాలాసేపు అలాగే నుంచుండిపోయాము. ఇంకా మావయ్యని అంశు ఇంకా అలాగే కూర్చున్నారనమాట. మావయ్య అయితే ప్లాట్ఫామ్ టికెట్ తీసుకుని మేము వెళ్ళే వరకు ఇంకా అలాగే ఉన్నారండి. మేము వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళారు. ట్రైన్ అయితే కొంచెం లేట్గానే వచ్చింది. సిక్స్ థర్టీకి అయితే సెవెన్కి వచ్చిందండి ట్రైన్ అయితేని. ఇంకా మేమైతే ఎప్పుడు ట్రైన్ ఎక్కుదామని అయితే వెయిట్ చేస్తున్నాము పిల్లలు నేనుని. మా అక్క అయితే మమ్మల్ని దింపేసి వెంటనే వెళ్ళిపోయిందండి, పాప ఏడుస్తుందని. ఇలాగా ట్రైన్ కూడా వచ్చేసింది అనమాట. ఈ ట్రైన్ అయితే నర్సాపూర్ ధర్మవరం ఎక్స్ప్రెస్కి అయితే మా హస్బెండ్ టికెట్స్ అయితే బుక్ చేశారండి. ఇంకా మావయ్య అయితే మేము ఎక్కే వరకు ఇంకా అలా ఉన్నారనమాట. మేము ఎక్కిన తర్వాత వెళ్ళారు. మా కోసం ఏంటో కానీ ఈ రెండు రోజుల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయండి. నేనైతే నిజంగా ఎలా వెళ్ళాలి, ఈ ఎండకి ఎలా తట్టుకోవాలని నిజంగా చాలా భయపడిపోయాను. మా కోసమే ఇంకా వర్షాలు అయితే పడుతున్నాయి అనమాట. చల్లగా కూడా ఉంది. మేమైతే ట్రైన్ ఎక్కేసామండి. మేము ఎక్కేసరికి జనం ఎవరు లేరనమాట. ప్రస్తుతానికి ఖాళీగా ఉంది. ఇంకా విజయవాడ లేకపోతే నెక్స్ట్ వచ్చే స్టేషన్లో ఎవరన్నా ఎక్కొచ్చేమో మరి. ఇలా ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు. ఖాళీగాని ఎవరు ఉండకుండా ఉంటే కొంచెం ఫ్రీగా ఉండొచ్చు కదా అనిపిస్తుంది. ఇంకా మావయ్యకైతే బాయ్ చెప్పేసాము. ట్రైన్ అయితే వెళ్ళిపోతుంటే కొంచెం సంతోషంగా ఉంది. ఇంకా ట్రైన్లో అయితే ఎవరూ లేరండి, మేము నలుగురేమే ఉన్నామన్నమాట. ఇంకొక పక్క సీట్లో అయితే వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకైతే పిల్లలు ఉన్నారండి. ఇంకా అటు ఇటు అటు ఇటు కేకలు వేసుకుంటూ తిరుగుతూనే ఉన్నారనమాట. ఆ సౌండ్ ఎక్కువైపోయింది. ఇంక మా పిల్లలు అయితే ఇంకా ఇద్దరు కలిసి ఇంకా ఆడుకుంటున్నారు. చూసారు కదా, ఇంకా వాళ్ళ ఆటలో వాళ్ళు ఉన్నారు. ఇంకా స్నాక్స్ అయితే తీసుకున్నామండి పిల్లలకి. బ్రెడ్ జాముని ఇంకా యాపిల్స్ అయితే ఉన్నాయి. ఇంకా స్నాక్స్ వేరే కూడా తీసుకున్నాము. ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇంకా చాక్లెట్ అయితే ఒకటి తీసుకున్నాం అనమాట. తినేద్దామని అంటే మా తేజ అసలు ఓపెన్ చేయనివ్వలేదు, తర్వాత తిందామనేసి మళ్ళీ పెట్టేసింది. ఇంకా ట్రైన్ ఎక్కామంటే చాలండి, ఇంకేదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. మా తేజ అయితే ఇంక వెంటనే ఇంకేదో ఒకటి తిందామని అడుగుతూనే ఉంటుంది. ఇంటి దగ్గర ఉంటే మళ్ళీ అడగదండి. ఇలా ట్రైన్ ఎక్కితేనే తనకి ఏంటో ఆకలేస్తుంది ఏంటో తెలియదు కానీ తినాలనిపిస్తుందో మరి. మేము కూడా అలా పిల్లల్ని చూసి మేము కూడా తింటానే ఉన్నాం అనమాట ఇంకే ఒకటి.
తేజు అనుషు ఇద్దరు కలిసి అక్కడ కేక్ కావాలని అడిగారండి. బ్లాక్ ఏం కేక్ అది, చాక్లెట్ కేక్ అనమాట. చిన్న పీస్ అయితే తీసుకున్నాము, ఒక మొక్కే తీసుకున్నాము. అది ఇప్పుడు తింటున్నారు ఇద్దరుని. అదేనా వేరేది మార్చేసాడా అతను? ఒక కేక్ బాక్స్ ఎంతమంది ఓపెన్ చేస్తారండి?
అంశు నీకు ఇష్టం ఉండదా కేక్? ఇష్టమా?
రెండు
ఆగాగు. చాక్లెట్ కేక్ తేజుకి ఇష్టమని అక్కడ అడిగింది, తీసుకున్నాము. బాగుందా?
ఫ్యాన్లు వేసుకున్నా, ఫ్యాన్
ఫ్యాన్ కట్టు. చాక్లెట్ కేక్ అయితే ఒకటి తీసుకున్నామండి. ఇంకా చెరొక సగం అయితే తింటున్నారనమాట. ఒక్క పీసే డెబ్బై రూపాయలు అయితే పడిందండి. ఇంకా అందుకని ఒక పీసే తీసుకున్నాము. మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ ఇంకా తింటారు కదా టమాటా రైస్ కూడాని అనేసి ఇంకొక పీసే తీసుకున్నాను. అదైతే కూలింగ్ కేక్ కదండి, పాడైపోద్ది కదా అనేసి ఎక్కువ తీసుకోలేదనమాట. మేమైతే ఇంకా సీట్లన్నీ ఖాళీగా ఉన్నాయి కదని ఎవరికి నచ్చిన ప్లేసుల్లో వాళ్ళు వెళ్ళిపోయి కూర్చుండిపోయాము. మా హస్బెండ్ అయితే ఇంకా మూలకి వెళ్ళిపోయి కూర్చున్నారనమాట. ప్రశాంతంగా ఉంది ట్రైన్ అంతని. ఇంకా మా తేజ అయితే నాకు కూడా చిన్న ముక్క అయితే పెట్టిందండి. మా హస్బెండ్కి నాకు కూడా పెట్టేసిన తర్వాత కేక్ బాగుంది, చాలా నచ్చేసింది కేక్ అయితేని. ఇంకా తినేసిన తర్వాత మళ్ళీ వెంటనే ఎవరన్నా ఎక్కితే మళ్ళీ తినలేం కదా అనేసి ఇంకా టమాటా రైస్ చేశాను కదండి, అదైతే ఇంకా తింటామన్నారు పిల్లలు. వాళ్ళకి పెడుతుంటే మాకు కూడా తినేయాలనిపించింది, వాళ్ళతో పాటు మేము కూడా తినేసామన్నమాట. టమాటా రైస్ అయితే బాగుందండి. మొన్న చేశానన్నమాట ఒకసారి, నచ్చిందనేసి ఇంక మళ్ళీ ఇదే చేయమన్నారు పిల్లలు కూడాని. అందుకనే మళ్ళీ టమాటా రైసే చేశాను. పుల్ల పుల్లగా బాగుంటుంది కదండి, టమాటాలు ఎక్కువ వేసి చేశాను అనమాట. అందుకే నచ్చింది పిల్లలకైతేని. మా హస్బెండ్ అయితే ఇంకా బయట ఏదో ఒకటి తీసేసుకుందాంలే, ఇంక ఇంట్లో అయితే వద్దు, మళ్ళీ పని ఎక్కువగా ఉంటుంది కదా, ఇంక అన్నీ సర్దుకోవాలి అనేసి అన్నారు. నేనైతే ఇంకా ఏదో ఒకటి చేసేస్తానులే సింపుల్గా అనేసి టమాటా రైస్ అయితే చేశానండి. కొంచెం పెరుగన్నం కూడా తాలింపు పెట్టాను. ఇంకా ఇంట్లో ఈ ఒక్కరోజే కదా, ఇంకా ఉన్న రోజులు ఇంకా బయటే తినాలి కదా అనేసి ఇంక ఈ టమాటా రైస్ అయితే చేసానండి. ఇంకా అత్తయ్య కూడా హెల్ప్ చేశారనమాట, అందుకే నాకు ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా టమాటా రైస్ అయితే బాగుందండి. ఇంకా అప్పుడప్పుడు ఇలా జర్నీ చేసుకున్నప్పుడు ఇలా సింపుల్గా చేసుకుంటే బాగుంటుంది కదా. పులిహోర చేసుకుందామని అనుకున్నాము, అత్తయ్య చేస్తానన్నారు పులిహోర. మళ్ళీ నైట్ ఎందుకులే అనేసి ఇంకా టమాటా రైస్ అయితే చేసుకున్నాము. టమాటా రైస్ అయితే బాగుంది కానీ పెరుగన్నం అయితే కుదరలేదండి. అందులో ఎండుమిరపకాయలు వేసేసి ఎక్కువ తాలింపు పెట్టాను అనమాట, అందుకని కారం అయితే ఎక్కువైపోయింది. పెరుగు కూడా కొంచెం పుల్లగా ఉందండి, అందుకనే పెద్ద తినలేకపోయాము పెరుగన్నం. పిల్లలకైతే ఇంకా టమాటా రైసే నచ్చిందనమాట, ఇంకా దీంతోనే తిన్నారు. మా మనిషి అయితే కొంచెం వెయ్యి అన్నాడు, ఇంకా పెరుగన్నం అది కూడా వదిలేసాడండి కారంగా ఉందని. మేమైతే భోజనం ఫాస్ట్గా తినేస్తున్నామండి. ఇప్పుడు టైం అయితే ఏడు అవుతుందనమాట. మళ్ళీ ఎవరన్నా ఎక్కుతారు కదా, వాళ్ళు ఎదురుగుండా తినలేమనేసి ఫాస్ట్గా తినేస్తున్నాం అనమాట. పిల్లలు ఎలాగా ఆకలేస్తుంది అన్నారు కదా అనేసి వాళ్ళకి పెట్టేసి మేము కూడా పెట్టుకుని తినేసాము. నేనైతే ఇంకా పెరుగన్నం అయితే పెట్టుకున్నానండి. కొంచెం పుల్లగా కారంగా ఉందన్నమాట, పెద్ద తినలేకపోయాము. ఇంక మా పిల్లలు అయితే తిన్నారో లేదో ఇలా సీట్లు అయితే పెట్టేయమన్నారండి. ఇంకా వాళ్ళ కోసం అయితే పెట్టేసాము. ఇంకా విజయవాడ వచ్చే వరకు కూడా ఆగలేదనమాట. వాళ్ళిద్దరూ ఇంకా పక్కలేసేసుకుని అలా పడుకుండిపోయారు.
మళ్ళీ ఎవరన్నా వస్తారు కాసేపు కూర్చుంటారన్నా సరే వినలేదనమాట. మేమిద్దరం ఇంక ఈ సైడ్ కూర్చున్నాము. ఇంకా వాళ్ళిద్దరైతే ఇంకా అలా పడుకున్నారండి. మేమైతే ఇంకా స్నాక్స్ అయితే తీసుకున్నాం కదండి, స్వీట్స్ని ఇంకా కారపూస అయితే తీసుకున్నాము. మా తేజకి అయితే కారపూస అయితే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆ డబ్బా ఇంకా రూమ్కి వెళ్ళే వరకు కూడా ఆగలేదు, ఇక్కడే ఇచ్చేయమన్నది. ఇక్కడే ఇంకా భోజనం చేసేసిన తర్వాత ఇంకా బాక్స్ అయితే ఓపెన్ చేసి తింటుందన్నమాట. ఇంకా భోజనం చేసేసిన తర్వాత మా పిల్లలైతే పడుకుంటాకి ఇంకా బెడ్షీట్లు అయితే వేసేసుకున్నారు కదండి. మా హస్బెండ్ కూడా వేసేసుకుంటున్నారనమాట బెడ్షీట్ అయితే పడుకోవడానికి. అంటే కింద వచ్చినాయి అండి, నాకు మా హస్బెండ్కి కింద సీట్లు వచ్చినాయి, ఒక మిడిల్ వచ్చిందనమాట. మా తేజ పడుకుంది కదా, పిల్లలిద్దరికైతే ఒక సీట్ అయితే బుక్ చేశారు. ఇంకా మళ్ళీ ఎవరన్నా వచ్చినా కింద సీట్లు అడుగుతారు కదా అనేసి ఇంకా ముందే బెడ్షీట్ అయితే వేసేసుకుని పడుకుంటూ పోతున్నారు. మళ్ళీ పడుకుంటూ పోతే ఇంకెవరు అడగరు కదా అని పెద్ద ప్లాన్ వేసుకున్నారు ఈయనైతేని. ఇంకా మేమైతే భోజనం చేసేసాం కదండి. ఇంకా పడుకోవడానికి బెడ్షీట్లు అయితే వేస్తున్నారనమాట మా హస్బెండ్. ఇంకా వేసేసిన తర్వాత పడుకుంటూ పోదాం కదా అనేసి ఇంకా ఎవరికల్లే ఇంకా సదిరేసుకుంటున్నాము. అయితే ఇంకా పిల్లలిద్దరికి అయితే ఒక సీట్ అయితే బుక్ చేశారండి. మా ఇద్దరికి చెరొకటి అనమాట, కింద వచ్చినాయి. పిల్లలకైతే మిడిల్లో వచ్చిందనమాట. పిల్లలకైతే మిడిల్ అయితే ఇష్టం అనమాట. ఇంకెప్పుడు కూడా మాకైతే కింద సీట్లు రాలేదండి, ఈసారి ఇలా వచ్చినాయి, ఎప్పుడూ రాలేదనమాట ఇలా అయితేని. మేమైతే నైట్ పడుకున్నాం కానీ అసలు నిద్ర అయితే సరిగ్గా పట్టలేదండి. తెల్లారే పట్టిందనమాట. ఇంకా తెల్లారి అలా నిద్ర పడుతుందో లేదో ఇలాగా స్టేషన్ అయితే వచ్చేసింది. మా హస్బెండ్ అయితే పడుకోలేదండి. ఇంకా అసలు ఉత్తప్పుడు సరిగ్గా నిద్ర పట్టదు, మళ్ళీ ఈ ట్రైన్లో కూడా నిద్ర అయితే పట్టలేదంట. అందుకని మమ్మల్ని త్వరగా లేపారనమాట. పిల్లలు కూడా నైట్ అంతా సరిగ్గా పడుకోలేదండి. ఇంకా మేమైతే తిరుపతిలో దిగిపోయాము. తిరుపతిలో నుంచి మళ్ళీ చిత్తూరు వెళ్ళే ట్రైన్ అయితే ఎక్కాలి. ఇంకా అందుకని ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. ఇంకా అరగంట అయితే పడుతుందంట. నా ఫేస్ అయితే చూసారు కదా, నిద్ర అయితే సరిగ్గా పట్టలేదండి. మేమైతే నిన్న రాత్రి భీమవరంలో సిక్స్ థర్టీకి అయితే ట్రైన్ ఎక్కాం కదండి. తిరుపతి వచ్చేసరికి ఫైవ్ అయిందనమాట తెల్లవారి. ఇంక మేమైతే చిత్తూరు వెళ్ళే ట్రైన్ కోసం అయితే ఎదురు చూస్తున్నాము. అంటే అది కూడా కాకినాడ నుంచి భీమవరం మీదుగానే వస్తుందండి. దానికైతే టికెట్స్ దొరకలేదంట, లేకపోతే డైరెక్ట్గా చిత్తూరు వెళ్ళిపోదాం అనమాట. దానికైతే దొరకలేదండి. మేమైతే ఇప్పుడు చిత్తూరు వెళ్ళే ట్రైన్ ఎక్కుతాం కదండి. అక్కడి నుంచి కాణిపాకంలో అయితే దిగిపోయి అక్కడి నుంచి టెంపుల్స్కి అయితే వెళ్తామండి. కాణిపాకం వినాయకుడి టెంపుల్కి అయితే వెళ్తాము. ఫస్ట్ ఫస్ట్ మేము వినాయకుడిని దర్శనం చేసుకోబోతున్నామండి. అక్కడి నుంచి అయితే అరుణాచలం అయితే వెళ్తాము. ఇంకా చిత్తూరులో అయితే దిగిపోయామండి. స్టేషన్ అయితే బాగుంది. మేమైతే ఇప్పుడు చిత్తూరులో దిగిపోయాం కదండి. ఇక్కడ నుంచి ఇంకా కాణిపాకం అయితే వెళ్తాము. ఇంకా బయటికి వెళ్ళడానికి ఇంకా ఆటోలు అయితే ఉంటాయి కదండి. ఇంకా ఆటో మాట్లాడుకుని కాణిపాకం అయితే వెళ్తాం అనమాట. ఇంకా ట్రైన్ దిగిన తర్వాత ఎక్కడో దింపిందండి ట్రైన్ అయితేని. లిఫ్ట్ అయితే చివరి ఉంది. ఇంకా చివరి వరకు నడుచుకుంటూ వచ్చామన్నమాట. అలాగే ఇంకా లిఫ్ట్లో అయితే వెళ్దాము అటు సైడ్ కని. చిత్తూరు నుంచి కాణిపాకం వెళ్ళడానికి ఒక పన్నెండు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. ఇంకా మేము ఆటో బేరం ఆడుకున్నాం అనమాట. ఇంకా మూడు వందలకైతే బేరం ఆడుకున్నామండి.
ఇంకా వాళ్ళు కూడా అంతే అడిగారు. మేము ఎంత అడిగినా వాళ్ళైతే తగ్గట్లేదు. టూ హండ్రెడ్కి వెళ్ళమంటే ఇంకా వాళ్ళైతే ఒప్పుకోవట్లేదు అనమాట. ఆఖరికి త్రీ హండ్రెడ్కే ఇంకా తీసుకెళ్తున్నారు. మేమైతే ఇప్పుడు కాణిపాకం అయితే వెళ్తున్నామండి. వీడియో అయితే ఇక్కడతో ఆపేస్తున్నాను అనమాట, లెంగ్త్ ఎక్కువైపోతుందని. మళ్ళీ ఇంకా సెకండ్ పార్ట్లో అయితే పెడతానండి నెక్స్ట్ వీడియో అయితేని. ఇంకా కాణిపాకంలో మేము గుడికి వెళ్ళింది అన్ని వీడియో అయితే వస్తుంది ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మీరైతే మిస్ కాకుండా చూడండి, వీడియో అయితే బాగుంటుంది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.